తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
ఇది ఒక షాకింగ్ వీడియోగానే అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయే వార్త కనుక వింటే చాలా మందికి ఆందోళన, ఆవేశం, ఆవేదన ఇవన్నీ రావడం పక్కా. ఏంటి అంటే డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ప్రాణహాని ఉందట. ఇది చెప్పింది ఎవరో కాదు, కేంద్ర నిఘా సంస్థలు చెప్పాయి. సో దీనిని బట్టి అసలు ఎందుకు ఏమిటి అనేది మనం విశ్లేషించుకుందాం. పవన్ కళ్యాణ్ గారు, ఆయన గురించి ప్రత్యేకంగా ఎవరో చెప్పే పని లేదు, ఆయన ఎవరు సర్టిఫై చేయవలసిన అవసరం అంతకంటే లేదు. అటువంటి వ్యక్తి ఆయన. ఎప్పుడు కూడా తనకి ఉన్నది ఎవరికి పెడదామా ఎవరికి పంచుదామా అన్న ఆలోచన తప్ప తను సంపాదించుకుందాం, దాచుకుందాం, ఇంకోదో చేసుకుందాం అని అనుకోవాలి. ఎందుకంటే ఆయన విధానం అట్లా ఉంటుంది. ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా ఏదో ప్రజలకి చేయాలి అనే తపన, తాపత్రయం తప్ప ఇంకేమీ లేదు ఆయనకి. సొంత బిడ్డలకు కూడా దాచిన డబ్బును తీసుకొచ్చి పార్టీలకి ఖర్చు పెట్టి, పార్టీ అంటే తన రాజకీయ పార్టీకి, అది కూడా ప్రజా సమస్యల పైన ఆయన సంపాదన, విలాసవంతమైన జీవితం, వీటన్నిటిని కూడా ప్రక్కన పెట్టేసి ప్రజల కోసమని రాత్రి లేదు, పగలు లేదు, ఎండ లేదు, వాన లేదు, అనేక చోట్ల ఆయన యాత్రలు చేసుకుంటానే తనకు అనారోగ్య పాలైపోయినా కానీ తగ్గకుండా ఎక్కడికక్కడ జ్వరంలో కూడా ప్రచారంలోనే పాల్గొన్నాడు. దేనికోసం? ప్రజా సమస్యల కోసం. మరి అటువంటి వ్యక్తికి ప్రాణహాని ఎక్కడ నుంచి ఉన్నది? పోనీ అబద్ధం కొట్టిపడేయటానికా కేంద్రం నిఘా సంస్థలు చెప్పినవి అవో ఇవో కాదు. అయితే ఆయనకి ఎవరి సైడ్ నుంచి వచ్చే అవకాశాలు ఉంటాయి? ఇది ప్రధానంగా చర్చించవలసిన అంశం. ఎందుకంటే కొన్ని దశాబ్దాల కాలంగా ప్రజల్లోంచి పుట్టుకొచ్చిన నాయకుడు ఎవరు అంటే అన్న నందమూరి తారక రామారావు గారి తర్వాత ఆ చరిష్మా, ఆ కలేజా, ఆ విధానం అదంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉంది. సో ఈయన ఈయన విధానం ఏంటి? ఈయన ఎప్పుడు కూడా ఏదైతే చట్టం కావచ్చు, న్యాయం కావచ్చు, ఇదంతా కూడా బలహీన పైన బలంగా పనిచేస్తుంది, బలవంతుడి పైన బలహీనంగా పనిచేస్తుంది. అలా కాదు, ఎవరిపైన కానీ కరెక్ట్గా జరగాలి, సామాన్యుడికి సైతం న్యాయం జరగాలి అనేది తన యొక్క విధానం. అలాగే సమాజంలో తారతమ్యాలు లేకుండా అందరూ సమానం అన్నట్లుగా ఉండాలి, సమ సమాజ స్థాపన.
సో ఆయన ఏ రోజు కూడా తన స్వార్థం కోసము ఇంకోటి ఇంకోటి తన ప్రాంతమో తన కులమో అట్లా అసలు అటువంటి ఆలోచన లేనే లేని వ్యక్తి. మరి ఎక్కడ నుంచి ఎటువంటి శత్రువులు ఈయనకు బయటకు వస్తారు? ఒకవేళ రాజకీయపరమైన ప్రత్యర్థులు ఎవరైనా ఉన్నారు అంటే వైసీపీ వాళ్లే, అది రాజకీయపరమైన ప్రత్యర్థులే. అంతేగాని ఒకరినొకరు చంపుకునేంత, హత్యలు చేసుకునేంత శత్రుత్వం అయితే లేదు. పవన్ కళ్యాణ్ గారు అయితే అధికారంలోకి వచ్చిన మొదటి రోజే స్పష్టంగా చెప్పారు. ఏమని చెప్పారు? వైసీపీ వాళ్ళు మనకు శత్రువులు కాదు, ప్రత్యర్థులు మాత్రమే, అట్లాగే చూడండి, అలాగే వాళ్ళపైన కక్షపూరిత ధోరణితో అధికార మతంతో మాత్రం చెయ్యొద్దు, ఎటువంటి దాడులకు పాల్పడవద్దు అని చెప్పేసి చెబుతూనే, అవసరమైతే సొంత వాళ్ళు కూడా నేను కాదనుకున్న సొంత రక్తాన్ని కూడా దూరం పెట్టినోడిని, కాబట్టి మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే నేను ఎట్టి పరిస్థితులు ఉపేక్షించను, నాకు ప్రజలే ముఖ్యం అని మొన్న కూడా చెప్పారు ఆయన, జస్ట్ రెండు రోజుల క్రితం. మరి అటువంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రాణహాని జరిగే అవకాశం ఇంకేటి పక్క నుంచి ఉంటుంది. ఇంకేదైనా సరే వీళ్ళు అనుమాన పడితే వైసీపీ వాళ్ళపైన అనుమాన పడాలా? వైసీపీ వాళ్ళు మాత్రం అంత ఇదిగా ఎందుకు పాల్పడతారు? పోనీ ఏదైనా సరే రాజకీయ నాయకులు థ్రెట్ ఉంది అంటే నక్సలైట్ల నుంచి ఉంటుంది. నక్సలైట్ల నుంచి ఎప్పుడు థ్రెట్ ఉంటుంది? నక్సలైట్లు మాత్రం ఎందుకు చేస్తారు? ఎవరికైనా కానీ ఎవరినైనా సరే హతమార్చాలనుకుంటే వాళ్ళు ఎందుకు చేస్తారు? ప్రజలకు అన్యాయం చేస్తేనో, అక్రమంగా దోచేసుకుంటేనో అట్లాంటి వారిని టార్గెట్ చేసి వేసేస్తారు. పవన్ కళ్యాణ్ గారు పోనీ ఆ కోవ కూడా చెందినవారు కాదు. సో ఇంక ఎటు సైడ్ నుంచి ఆయనకి టార్గెట్ ఉంటుంది. సరే, ఇవన్నీ అంశాలు పక్కన పెడదాం. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా జరిగితే అసలు రాష్ట్రం ఎలా ఉంటుందో ఆలోచించండి, ఊహించండి. పవన్ కళ్యాణ్ గారి సినిమా ఆపితేనే నానా రచ్చ అవుద్ది రాష్ట్రం. అసలు పవన్ కళ్యాణ్ గారిని ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో ఆపినప్పుడే ఆయన జస్ట్ రోడ్డు మీద అలా పడుకున్నందుకే అది ఒక విప్లవం. ఎప్పటో వెళ్ళేటప్పుడు ఆపినందుకు ఆయన రోడ్డు మీద నడిచారు, గుర్తుంది కదా. సో అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇలా చెయ్యెత్తితే కొన్ని లక్షల గొంతులు, కొన్ని కోట్ల మంది అభిమానులు కూర్చోమంటే కూర్చుంటారు, నుంచోమంటే నుంచుంటారు. అంత పవర్ ఉంది ఆ చెయ్యికి. మరి అటువంటి జనసేనానికి ఎవరైనా సరే ప్రమాదం తలపెట్టే అవకాశం ఉంది అనే వార్త వింటేనే వాళ్ళు నిద్రపోరు, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే నాకు తెలిసిన చాలా మంది జన సైనికులు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు వీరాభిమానులు ఉన్నారు. మరి అటువంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రాణహాని అంటే నిజంగా ఒకవేళ అది వాస్తవం అంటే అది కేంద్ర నిఘా వర్గాలు చెప్పినాయి కాబట్టి, అంటే నేటి రాజకీయ తరంలోకి పవన్ కళ్యాణ్ గారు పనికిరారా? అంత మంచితనం, అంత హుందాతనం పనికిరాదంటారా? ఏమో అది మీరే చెప్పాలి. ఎందుకంటే ఆయన చాలా హుందాతనంగా రాష్ట్రం బాగుపడాలి, యువతరం భవిష్యత్తు బాగుండాలి, దేశం ఎక్కడో ఉన్నత స్థాయిలో ఉండాలి అనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఆయన కులము, ప్రాంతము, మతము, పార్టీ ఇట్లాంటి ఆలోచన ఇవన్నీ చిన్న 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 మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు ఆలోచించేవని చెప్పేసి ఆయన యొక్క విధానం.
సో మరి అటువంటి నాయకుడు ఒక ఆంధ్రప్రదేశ్లో ఉన్నందుకు ప్రతి ఒక్కరు గర్వించాలి. అది పార్టీలు, కులాలు, ప్రాంతాలు పక్కన పెట్టేసేయండి. అంత నిస్వార్థపరమైన నాయకుడు ప్రతి రాష్ట్రానికి ఉండాలని చెప్పేసి మనం గతంలో కూడా వీడియో చేశాం. మరి అటువంటి పవన్ కళ్యాణ్ గారిని అసలు ఆ ఆలోచన రావటం కూడా ఎవరికి వచ్చిద్దాం కానీ మరి అది ఖచ్చితంగా నిప్పులేందే పొగరాదు అన్నట్టుగా ఉంటుంది కదా. సో మరి అది ఖచ్చితంగా ఎంతో కొంత ఆ ఇన్ఫర్మేషన్ ఉండబట్టే కేంద్ర నిఘా వర్గ సంస్థలు చెప్పినాయి అంటే సామాన్యమైనదేం కాదు. కాబట్టి ఇక్కడ జన సైనికులు ఆవేశపడకుండా అలాగే మీరు చేయాల్సింది ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారిని కాపాడుకోండి. ఖచ్చితంగా ఒక డిప్యూటీ సీఎంగా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా దగ్గరవాడు. సో మేము కూడా మా ప్రయత్నం మేము చేస్తాం, మీడియా తరపు నుంచి మా సపోర్ట్ ఖచ్చితంగా తెలియజేస్తాం. ఎందుకంటే ఓ వ్యక్తి, అది కూడా పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడికి ప్రాణహాని ఉంది అంటే మాత్రం అది ఏ ఒక్కరు కూడా ఉపేక్షించేది కాదు, తట్టుకునేది అంతకంటే కాదు. సో ఇటువంటి తరుణంలో అటువంటి నాయకుడు జన్మకో శివరాత్రి అన్నట్లుగా నాకు తెలిసైతే మరలా కొన్ని దశాబ్దాల తర్వాత కూడా అటువంటి నాయకుడు దొరకడం అనేది అసంభవం, డౌటే లేదు. మీరు అనుకోండి పవన్ కళ్యాణ్ గారికి నేనేదో భజన చేస్తున్నాను, ఇంకోటి చేస్తాను, ఇంకోటి చేస్తాను, ఏదన్నా అనుకోండి, వాస్తవాలు చెప్తున్నా. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక ప్రజా నాయకుడు గెలిచినా ఓడిపోయినా ఆయన ఒకేలాగా స్వీకరిస్తాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఘోర ఓటమి చెందినా కానీ ప్రజల్లోకి రావడానికి ఎక్కడా కూడా వెనకడుగు వేయలే. బ్రహ్మాండంగా వచ్చారు, ప్రెస్ ముందు మాట్లాడారు, మరలా భరోసా కల్పించారు, ధైర్యాన్ని ఇచ్చారు, రెట్టింపు ఉత్సాహంతో ఎక్కడ ఒక సీటు, ఎక్కడ ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఆ రేంజ్లో విక్టరీ కొట్టారు ఆయన. సో నాయకుడు అంటే ఆయన ఆ ధైర్యాన్ని ప్రజలకి ఆ నిబ్బరాన్ని కలిగించగలిగారు. సో అదేవిధంగా సొంత పార్టీ నాయకులకు కూడా. సో అట్లాంటిది అవసరం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఓడిపోగానే ఆయన నిరుత్సాహం, అప్పుడు నిరుత్సాహం ఉంటది, కానీ అసలు మరీ డిప్రెషన్ లోకి వెళ్ళిపోయినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఎవరైనా సరే ప్రజల కోసం ఉన్నట్లుగా ఉంటే ప్రజానాయకుడిగా పిలువబడతారు, లేకపోతే పార్టీ నాయకులుగా పిలువబడతారు. సో నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు అయితే ప్రజానాయకుడే అని చెప్పేసి అనుకుంటున్నాను. సో అదేంటి అనేది మీరు మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారు. సో ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే కేంద్ర నిఘా వర్గ సంస్థలు చెప్పినాయి కాబట్టి ఖచ్చితంగా కేంద్రం కూడా దీనిని గట్టిగా పట్టించుకొని ఆయనకి జెడ్ కేటగిరీ సెక్యూరిటీని ప్రొవైడ్ చేయగలిగితే జెడ్ why plus చేసి ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత. లేదంటే రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా అల్ల కల్లోలాలు అయిపోతాయి. ఎందుకంటే అటువంటి చరిష్మా ఉన్న సినిమా హీరో కాదండి, నాయకుడు ఆయన. ఇప్పుడు ఒకప్పుడు సినిమా హీరో ఆయన, కానీ ఇప్పుడు ఆయన నాయకుడిగానే గుర్తించారు.
సో అట్లాంటి నాయకుడికి ఖచ్చితంగా భద్రత కల్పించవలసిన బాధ్యత కేంద్రం పైన కూడా ఉంది. ఎందుకంటే కేంద్రం కూడా భాగస్వాములుగా ఉన్నారు. సరే, భాగస్వాములుగా ఉన్నా లేకపోయినా కానీ వాళ్ళ బాధ్యత అది. సో ఖచ్చితంగా ఇప్పుడు భాగస్వాములుగా కూడా ఉన్నారు కాబట్టి మంచి సాన్నిహిత్యం ఉంది మోదీ గారితో. సో ఇమీడియట్ గా కేంద్ర హోంశాఖ ఆ భద్రతను కల్పిస్తే అందరూ సంతోషంగా ఉంటారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి ప్రాణహాని ఉంది అన్న కేంద్ర సంస్థల పైన మీ విలువైన అభిప్రాయం కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.